శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో పోలి స్వర్గం రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, పోలిని స్వర్గానికి నేను ఎలా పంపించాను అనే వీడియోని షేర్ చేస్తున్నానండి. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పోలి స్వర్గం మనకి ఈసారి అంటే పోలి పాడ్యమి మార్గశిర మాసంలో మొదటి రోజు మనకి శుక్రవారం పడింది. అందరూ శుక్రవారం కదా దీపాలు వదలాలా అని ఒక డౌట్ తోటి ఉన్నారు. కాకపోతే ఇది ఆ రోజు చేయాల్సిందే అని మనకి అందరూ చెప్పడంతో నేను కూడా ఆ రోజు శుక్రవారమే చేసుకున్నాను అనమాట. సో ముందు రోజే కొన్ని చిన్న ఏర్పాట్లు అనేవి చేసుకున్నాను. ఎలాగూ కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయం సాయంత్రము పూజ అనేది చేసుకుంటాను. ఇంకా సాయంత్రం కూడా చక్కగా స్నానం చేసి దీపాలు వెలిగించుకుంటాను. కాబట్టి మరునాడే మనకి పోలి స్వర్గం కదా, అంటే శుక్రవారము, ఇంకా ఆ రోజు మనం దీపాలు నీళ్ళలో వదులుకోవాలి అనేసి ముందుగానే కొన్ని చిన్న చిన్న ఏర్పాట్లు అనేవి చేసుకున్నాను. అరటి టొప్పలు, ఉసిరికాయలు అవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను. పువ్వులు, పండ్లు, కొబ్బరికాయ ఇవన్నీ తాంబూలానికి కావలసినవి అవన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన ఒత్తులు పదకొండు పదకొండు పువ్వు ఒత్తులు కలిపి ఒక ముడి కట్టు పెట్టుకున్నాను, మూడు భాగాలుగా చేసి. ఇంకా కొన్ని పువ్వు ఒత్తులు కూడా పక్కన పెట్టి తడిపి పెట్టుకున్నాను ఆవు నెయ్యిలో ముందు రోజు రాత్రే. ఎలాగూ స్నానం చేసి ఉంటాను కదా, చక్కగా అన్నీ కూడా కొన్ని చిన్న చిన్న ఏర్పాట్లు, దీపారాధన కుందులకి కొన్ని బొట్లు పెట్టుకొని అవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే లేచి ఇవన్నీ చే అంత రెడీ చేసినా కానీ తప్పకుండా కొంచెం లేట్ అనేది అవుతుందండి. ఎందుకంటే మనము పూజ గదిలో కాదు బయటకు వచ్చి చేసుకోవాలి. అక్కడ నుండి అన్నీ కూడా తెచ్చి అక్కడ పెట్టుకోవాలి ఒక్కొక్క వస్తువు. మళ్ళీ అక్కడ ఇంట్లో దీపారాధన వెలిగించాలి, తర్వాత తులసమ్మ దగ్గర వెలిగించుకోవాలి, ఇంకా గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టుకోవాలి, వాళ్ళ ముగ్గులు పెట్టుకోవాలి. ముందుగా మెయిన్గా ఎక్కడ లేట్ అవుతుందంటే ముందు రోజు మనం శుభ్రం చేసుకున్న ఇల్లు మళ్ళీ ఆ రోజు కొంచెం తుడుచుకోవాలి, కొంచెం పసుపు నీళ్ళన్నా ఇల్లు మొత్తం చల్లుకోవాలి. ఇల్లంతా అంటే చిమ్మి చిమ్మిన తర్వాత తర్వాత మళ్ళీ మనము ముగ్గు చక్కగా పెట్టుకోవాలి. వాళ్ళ ప్రత్యేకంగా శుక్రవారం మార్గశిర మాసంలో మొదటి రోజు, ఇంకా శుక్రవారం అంటేనే చక్కగా అలంకరణ చేసుకుంటాం గుమ్మం ముందు. ఇంకా ఇవాళ శుక్రవారం కావడంతో చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. అక్కడే నాకు ఒక ఇరవై నిమిషాల పైన పడుతుంది. ఎందుకంటే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని తర్వాత గుమ్మం ముందు చిన్నగా జాజుతో అలికి అక్కడ అమ్మవారి పాదాలు అవన్నీ వేసుకొని తర్వాత పద్మం ముగ్గు ఇవన్నీ కూడా ముగ్గులన్నీ వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తర్వాత తులసమ్మ దగ్గర కూడా డెకరేషన్ అది చేసుకోవాలి కదా చిన్నగా. అంటే అమ్మవారి తులసమ్మ కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకొని ముగ్గులు అక్కడ కూడా పెట్టుకోవాలి కదా. అక్కడ కొంచెం మనకి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు ఇక్కడే పడుతుంది. సో నేను నాలుగింటికి లేచాను. లేచినా కానీ దగ్గర దగ్గర ఫైవ్ థర్టీ అయిపోయింది నేను పూజకు వచ్చి కూర్చుండేసరికి. అంటే ఐదు పావు అలా పూజ రూమ్లోకి వెళ్ళి పూజ గదిలో అంతా నిన్నటి నిర్మాల్యం అదంతా తీసేసి చక్కగా మళ్ళీ పూజ రూమ్ని తుడిచి బొట్లు పెట్టుకొని అంటే అక్కడ ముగ్గులు అవి పెట్టేసుకొని తర్వాత కొంచెం చిన్నగా ఏర్పాటు చేసుకోవాలి కదా పూజ రూమ్ని కూడా చేసుకొని తర్వాత అక్కడ దీప ఆచమనం చేసి దీపాలు వెలిగించుకొని ఆ సంకల్పం అది పూజ గదిలోనే చెప్పేసుకున్నాను. తర్వాత అన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకునేసరికి five thirty five thirty five అయిపోయిందనమాట. ఇంకా అప్పుడు ఇక్కడ పూజ చేసుకున్నాను. ఏదైనా ఒక్కటి మర్చిపోయినా మళ్ళీ మళ్ళీ లేవాల్సి వస్తుందని అన్నీ కూడా ఒక కొన్ని పళ్ళాల్లో పెట్టేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. అప్పటికి ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాము, అగ్గిపెట్టో గంటో ఏదో ఒకటి మర్చిపోతాం అనమాట. ఇంకా అలా వెళ్ళి అన్నీ తెచ్చేసుకున్నాను. మొత్తానికి అన్నీ రెడీగా పెట్టుకొని ఒక నిమిషం స్థిమితంగా కూర్చొని ఆలోచించుకొని అప్పుడు ఇక్కడ గణపతిని చేసుకొని ఇక్కడ దీపాలు ఫస్ట్ వెలిగించుకొని తర్వాత గుమ్మం ముందు కూడా దీపాలు పెట్టేసి వచ్చి అప్పుడు గణపతిని చేసుకొని గణపతికి పూజ చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని తర్వాత కార్తీక దామోదరుడికి గౌరమ్మని చేసుకొని వాళ్ళిద్దరికీ కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఇంకా మనకి నదికి వెళ్ళి వదులుకునే అవకాశం లేదు కాబట్టి ఇంట్లో ఇలా ఒక ఇత్తడి పళ్ళెం కానీ స్టీల్ బేసిన్ కానీ ఏదో ఒకటి తీసుకొని చక్కగా దానికి కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని గంధం బొట్లు అన్నీ పెట్టేసుకొని ఐదు చోట్ల అలా పెట్టేసుకొని తర్వాత చక్కటి అంటే మంచి నీరుని అందులోకి పోసుకోవాలన్నమాట. పోసుకొని తర్వాత పసుపు కుంకుమ గంధము అక్షింతలు నాణ్యము పువ్వులు ఇవన్నీ కూడా అందులోకి సమర్పించి మనం గణపతి పూజ గౌరీదేవి దామోదరుడికి పూజ అయిన తర్వాత మనము ఈ దీపాలన్నీ కూడా వెలిగించుకోవాలి. అంటే మామూలుగా ప్రధానంగా వెలిగించుకునే దీపాలు ఫస్ట్ వెలిగించేసుకొని తర్వాత మనం ఏదైనా ముఖ్యంగా ఇప్పుడు దీపాలు వెలిగించుకోవాలంటే ఉసిరి దీపము, పిండి దీపము ఇలాంటివన్నీ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఒకటి వెలిగించుకున్నాను. ఇంకా అరటి డొప్పల్లో అన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా బియ్య పిండితో. ఈసారి అయితే అసలు ఎప్పుడూ కూడా నాకు డొప్పని కొంచెం సేపు వదలంగానే ఒక రెండు నిమిషాల్లోనే నీళ్ళు అనేవి వెళ్ళిపోయేవి. ఈసారి మంచి అసలు తేలికగా ఉందన్నమాట. అరటి డొప్ప కూడా మనం సెలెక్ట్ చేసుకునే దాంట్లో ఉంటుందండి. బరువుగా ఉందనుకోండి కొంచెం మునిగిపోతుంది. చాలా తేలికగా దొరికింది నాకు, అసలు భలే తేలింది అనమాట. అసలు కొంచెం కూడా ఒక్క చుక్క నీళ్ళు కూడా వెళ్ళలేదు. నేను మొత్తం కూడా అసలు చక్కగా వెలిగాయి ఈసారి ఒత్తులైతే. ముందు రోజే తడిపి పెట్టుకున్నాను ఆవు నెయ్యిలో. ఇంకా సైడ్కి అటు ఇటు ఈసారి బియ్య పిండి మనం చలిమిడి దీపాలు చేసుకుంటాం కదా, కొంచెం తీసి అటు ఇటు పెట్టేశాను అనమాట. అసలు కొంచెం కూడా నీళ్లు వెళ్ళలేదు. మొత్తం అసలు దగ్గర దగ్గర పావు గంట వెలిగినట్టు వెలిగాయి అనమాట. అసలు ఎప్పుడూ ఇలా వెలగలేదు, నాకు భలే అనిపించింది ఈసారి మాత్రము. ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగాయి. ఇంకా అంతా పూజ అంతా అయిన తర్వాత పోలీస్ వర్గం కథ అది చెప్పుకొని అక్షింతలు వేసుకొని దండం పెట్టుకొని తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అది పెట్టేసి పానకం వడపప్పు చలిమిడి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి అది ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా పోలీస్ వర్గం కథ కూడా ఉంటుంది కదండి, కథ చదువుకున్నాను. తర్వాత నాకు గుర్తు వచ్చింది ఆకాశ దీపం కూడా వెలిగించాను. వెలిగించినప్పుడు నాకు అనిపించింది ఓకే ఇవాళ మనము దీపాన్ని కూడా నీళ్ళలో వదులుతారు కదా దేవాలయంలో, అలానే చేస్తారు దీపాలు ఇన్ని నెల రోజులు వెలిగించింది తీసి అక్కడ చిన్న టబ్బులు కానీ ఏదైనా ఏర్పాటు చేస్తారు కదా అందులోకి తీసుకొచ్చి పెట్టేస్తారనమాట. లేదంటే ఒక ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అందులోకి వదులుతారనమాట. అలా నేను చూశాను, వెళ్ళిన తర్వాత చూసేదాన్ని. అప్పుడు అడిగితే ఇలా చేస్తారమ్మంటే సరే అప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట. తీసి నేను కూడా చక్కగా నీళ్ళల్లో వదిలేశాను అనమాట. అది కూడా చక్కగా తేలింది, మట్టి ప్రమిదే పెద్దది, అదైనా చక్కగా తేలింది. తర్వాత ఇంకా మాకు బాల్కనీలోనే నేను పూజ చేసుకున్నాను కదా. ఫస్ట్ అయితే పైన చేసుకుందాం అనుకున్నాను. ఇంకా పైన కింద అంటే వంగి లేవడం అవన్నీ తీసుకోవడం అదంతా కష్టం అవుతుందని మొత్తానికి కింద కూడా చక్కగా ముగ్గు వేసుకొని అక్కడ అమ్మవారిని అంటే తులసమ్మను, బిల్వం వృక్షం అదే చెట్టు తెచ్చుకున్నాను కదా చెట్టు, ఇంకా దా ఉసిరి చెట్టును కూడా కింద పెట్టుకొని చక్కగా అక్కడ పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా దామోదరుడిని ఇంకా గౌరమ్మని కూడా నీళ్ళల్లో కలిపేశాను. ఈ నీళ్ళు అయితే ఇవాళ శుక్రవారం కావడంతో బయట నేను ఎక్కడ పారిపోయలేదండి, ఒక బిందెలోకి తీసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే మెయిడ్ వస్తుంది మళ్ళీ అంట్లు అవి తోమడానికి అనేసి ముందు అక్కడంతా కూడా శుభ్రం చేసేసాను. అన్ని ఒత్తులు అవన్నీ బాగా వెలిగిన తర్వాత ఇంకా తర్వాత గుడికి వెళ్ళాను. అంటే మధ్యలో పూజ ఆరు ఆరుంబావు కల్లా అయిపోయింది మొత్తము ఉదయం ఇక్కడ. తర్వాత వంట అది చేసి మా వాళ్ళకి కాలేజెస్ ఉన్నాయి కదా వాళ్ళని పంపించాక టిఫిన్లు అవి చేసి పంపించాక గుడికి వెళ్ళి మా ఇంటి దగ్గర ఉండే నల్లపోచమ్మ దేవాలయంలో వెలిగించాను. అక్కడికి వెళ్ళి గురువు గారికి పంతులు గారికి తాంబూలం ఇచ్చేసి తర్వాత రామాలయం ఇక్కడ ఉంటుంది, అక్కడ ఇలా కొంచెం చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా, అంటే స్విమ్మింగ్ పూల్ అనకూడదు, ఇలా నదులు నది ఏర్పాటులాగా చేశారు. ఇలా ఒక తామర పూలు అవి పెట్టడానికి కట్టినట్టున్నారు, చెట్టు పెట్టడానికి. అందులోకి ఇలా దీపాలు వదులుతూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తారనమాట. సో చక్కగా చాలామంది అక్కడ దీపాలు వదులుకున్నారు. నేను కూడా వెళ్ళిన తర్వాత స్వయం పాకం ఇద్దామని అనుకున్నాను, తీసుకెళ్ళాలండి ఇలానే వదులుకుందామనేసి చక్కగా ఆయన అడిగితే అప్పుడే కళ్యాణం స్టార్ట్ చే చేశారనమాట. ఆ రోజు రాముల వారి కళ్యాణం జరుగుతుంది, ప్రతిరోజు జరుగుతుంది కదా. నేను వెళ్ళే టయానికి కళ్యాణం అనేది స్టార్ట్ చేసేసారు. సో స్వయం పాకం కొంచెం సేపు కూర్చోండమ్మా, కళ్యాణం అయిన తర్వాత తీసుకుంటానన్నారు. సో ఆ గ్యాప్లో నేను కూడా వెళ్ళి దీపాలు అవి వదులుకొని ప్రదక్షిణాలు చేసి కాసేపు వచ్చి కూర్చొని కళ్యాణం అది చూసి స్వామివారికి అక్కడ స్వయం పాకం అది ఇచ్చి ప్రసాదాలు తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఇంటికి వచ్చి తర్వాత ఇవాళ మార్గశిర మాసంలో మొదటి శుక్రవారము, ఇంకా కామాక్షి దేవి వ్రతం నాది పదిహేనో వారం పూజ అండి. ఇది నేను రెండోసారి చేసుకుంటున్నాను కామాక్షి వ్రతము. ఇంకా కార్తీక మాసంలో నాది పదహారు సోమవారాల వ్రతం కూడా కంప్లీట్ అయిందనమాట. ఇలా నేను అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని పూజించుకుంటూ ఉన్నానన్నమాట. ఈసారి రెండోసారి చేసుకొని మధ్యలో ఆటంకాలు రావడం వలన శుక్రవారం మిస్ అయిందనమాట. ఇంకొక వారం ఉంది, మార్గశిర మాసంలో కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా ఇవాళ శుక్రవారం కదా, మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం, ఇంకా విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టము. మాసానా మార్గశీర్షం అని అంటారు కదా, మాసంలో కల్లా మార్గశిర మాసం అనేది నాకు చాలా ఇష్టం అని చెప్తారు కదా స్వామివారు. అందుకని ఇవాళ చక్కగా స్వామివారికి కూడా అభిషేకం చేసుకున్నాను. ఇంకా కార్తీక దామోదరుడు అంటే నడుముకి తాడు కట్టబడినవాడు అని అంటారు. ఎందుకంటే యశోదాదేవి స్వామివారి నడుముకి తాడు కడుతుంది కదా, అలా ఈ నెల రోజులు నడుముకి తాడు కట్టుకొని స్వామివారిని మనము పూజిస్తాము. సో తులసి దళాలతో నేను చిన్న మాల కట్టి స్వామివారికి నడుముకి కట్టానన్నమాట. తులసి చెట్లో ఉండే విగ్రహానికి కట్టాను, ఇక్కడ పూజా గదిలో ఉండే విగ్రహానికి కట్టాను అనమాట. అదంతా కూడా ఇవాళ అభిషేకం చేసిన తర్వాత తీసేసి తొక్కని చోట పడేద్దామని పక్కన పెట్టుకున్నాను అనమాట.
ఇలా అభిషేకాలు చిన్నగా, అంటే శుక్రవారం కదా కొంచెం స్పెషల్గా చేసుకుందామని అనుకున్నాను. ఇవాళ పొద్దున్నుంచి పూజలతోనే ఉండేసరికి కొంచెం కుదరలేదు. ఇంకా సరే ఆవు పాలతో అభిషేకం చేసుకుంటూ ఉండంగా నాకు అనిపించింది క్షీరదీపం అనేది ఈసారి పెట్టుకోలేదు కదా, కార్తీక మాసంలో రకరకాల దీపాలు అనేవి వెలిగించుకున్నాను, ఈసారి క్షీరదీపం కూడా పెడదాము అని అనిపించింది. కాకపోతే కుదరలేదు. ఆ రోజు సోమవారం రోజు నేను నారికేళ్ల దీపం అనేది పెట్టాను. ఫస్ట్ ఉదయం పెడదామంటే నాకు ఆ రోజు ఆవు పాలు దొరకలేదు. సో ఇవాళ దొరికినాయి కదా అనేసి పెడదామనుకుని, మార్గశిర మాసంలో లక్ష్మీదేవి కూడా ఇష్టం కదా అనేసి మొదటి శుక్రవారం క్షీరదీపం పెడదామని రెడీ చేసుకున్నాను అనమాట. కొన్ని పాలు తీసి పక్కన పెట్టుకున్నాను. కొన్ని పాలతో అభిషేకం అది చేసుకొని చక్కగా ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకున్నాను అనమాట. చేసుకొని అందరికీ కూడా చక్కగా బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని, ఎక్కడెక్కడ నేను ప్రతిష్ఠ చేసుకుంటానో అక్కడ ప్రతిష్ఠ చేసుకొని అందరికీ కూడా చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా కామాక్షి దేవి వ్రతం కావడంతో అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి కదా, అందుకని ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత అభిషేకాలు చేసుకున్నాను. అభిషేకాలు చేసుకున్న తర్వాత గౌరీదేవిని చేసుకున్నాను కదా, అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. ఇంకా ఇలా క్షీరదీపం అనేది వెలిగించుకున్నాను అనమాట. ఒక పళ్ళెంలో, ఇత్తడి పళ్ళెంలో పళ్ళానికి కూడా చక్కగా బొట్లు అవి పెట్టేసుకొని బియ్యం పోసుకొని అందులో తమలపాకు నుంచి తమలపాకు కూడా గంధం కుంకుమ పసుపు బొట్లు అవన్నీ పెట్టేసుకొని తర్వాత ఒక చిన్న వెండి గిన్నెలో అయినా మనం తీసుకోవచ్చు, లేదంటే గాజు గిన్నెలోకైనా పాలను తీసుకొని ఆవు నెయ్యి అయినా నువ్వుల నూనె అయినా మనం వాడుకోవచ్చండి. నేనైతే ఆవు నూనె వేసుకున్నాను. నువ్వుల నూనె అంత స్వచ్ఛమైనది లేదు కాబట్టి ఆవు నూనె వేసుకున్నాను. అంటే ఇది కూడా స్వచ్ఛమైనదా లేదా అనేది నాకు తెలియదు, కానీ మనం ఉన్న దాంట్లో కొంచెం ఇది మంచిది అని ఒక నమ్మకంతో నేను యూస్ చేస్తున్నాను అనమాట. సో అది కరగబెట్టి వేసేసుకున్నాను. కాకపోతే కొంచెం సేపటికే అది కొంచెం గడ్డగట్టినట్టు అయిపోయింది, అందుకని ఎక్కువసేపు వెలగలేదు. తర్వాత మళ్ళీ అగ్గిపెట్టెలతో కొంచెం ఆ నెయ్యి అంతా దగ్గరకు అయింది కదా, కొంచెం వెలిగిస్తూ కరగబెట్టేసుకున్నాను అనమాట. ఇలా మందార ఆకుకి పువ్వొత్తుని తడిపి ఆవు నెయ్యిలో తడిపి ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఇవాళ ఒక పిండి ప్రమిద రె వెలిగించుకున్నాను. ఇంకా ఉసిరి దీపం కూడా ఉదయం వెలిగించాను తులసమ్మ దగ్గర, అయినా కానీ పూజా మందిరంలో కూడా ఇవాళ వెలిగించుకున్నాను. ఇంకా కామాక్షి దేవిని ఉద్దేశించి ఒక మట్టి ప్రమిదను కూడా ఇటుపక్క వెలిగించుకున్నాను అనమాట. పూజ అంతా అయిన తర్వాత లక్ష్మీదేవికి పూజ, ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు, ఇంకా అష్టకము అవన్నీ కూడా చదువుకున్నాక అయ్యవారికి పూజ చేసుకొని వెంకటేశ్వర స్వామికి, తర్వాత శివయ్యకు ఎనిమిది నామాలతో పూజ చేసుకొని కామాక్షి అమ్మవారిని కూడా పూజించుకొని తర్వాత లలితా సహస్రనామ పారాయణము, మణిద్వీప వర్ణన ప్రతి శుక్రవారము చదువుకుంటాను. చదువుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. దీపం అనే ఉపచారం వచ్చినప్పుడు ఈ దీపాలన్నీ వెలిగించుకొని నైవేద్యంగా ఉదయం పరమాన్నం చేసి నైవేద్యం పెట్టాను. పానకం, వడపప్పు ఇవి మామూలుగా పెట్టేవే కదా. ఇంకా ఇలా పూజ చేసుకున్న తర్వాత ఉదయము హారతి అవన్నీ ఇచ్చుకున్నాను. పంచహారతి సాయంత్రం ఇద్దామని పక్కన పెట్టాను అనమాట. రెడీ చేసి పెట్టుకున్నాను ఉదయమే. ఇంకా పదిహేను దీపాలు కూడా మట్టి ప్రమిదల్లో రెడీ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత సాయంత్రం కూడా చక్కగా స్నానం చేసుకొని శివయ్యకు చిన్నగా అభిషేకం అది చేసుకొని ఈ నెల రోజులు కూడా ఉదయము సాయంత్రము స్వామివారికి చక్కగా అభిషేకాలు చేసుకున్నాను. ఈరోజు కూడా చక్కగా మార్గశిర మాసంలో చేసుకున్నాను. స్వామివారికి సాయంత్రము కామాక్షిదేవి వ్రతం చేసుకుంటున్నాను కదా, స్వామికి అభిషేకాలు అవి చేసుకొని సాయంత్రం చిన్నగా వెంక వినాయకుడికి పంచోపచార పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని పదిహేను దీపాలు వెలిగించుకున్నాను. అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నాను, కుంకుమార్చన చేసుకుని. ఇంకా దుఃఖ నివారణ కామాక్షి అనే స్తోత్రం అనేది ఉంటుంది, తమిళ్లో ఉంటుంది, అది కూడా చదువుకున్నాను అనమాట. చదువుకొని ధూపదీప నైవేద్యాలు సమర్పించుకొని పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇలా కామాక్షి దేవి వ్రతం అనేది ఇది నేను రెండోసారి పూజ చేసుకోవడము. ఉదయం ఇంతకుముందు చేసుకున్నాను, ఈసారి ఎందుకో నాకు సాయంత్రం వేళలో చేసుకోవాలనిపించి సాయంత్రం పూట చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పంచహారతి కూడా సాయంత్రం ఈసారి ఉదయం అదే చేసుకున్నాను కదా, ఉదయం కంటే సాయంత్రం ఇంకా బాగుంటుందని అనిపించింది. హారతిలో అమ్మవారిని చూస్తుంటే బాగుంటుందని అనిపించి పంచహారతి కూడా సాయంత్రం పూట ఇచ్చుకున్నాను అనమాట. ఇలా నేను కామాక్షి దేవి దేవి వ్రతం అనేది పదిహేనో వారం పూజ అనేది చేసుకున్నానండి. ఈ వ్రతం గురించిన వివరాలన్నీ కూడా నేను మన ఛానల్లో ఇంతకుముందు చాలా వీడియోస్ షేర్ చేశాను. అది చూసి చాలామంది చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోయినసారి అయితే నేను ఒక విధంగా చేసుకున్నాను, ఈసారి సింపుల్గా అందరూ చేసుకునే విధంగా చేసుకున్నాను అనమాట. సో అందరూ కూడా చూసి చక్కగా చేసుకొని మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకోవడానికి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సో ఇదండి పోలీస్ వర్గం రోజు నేను చేసుకున్న పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను, ఉపయోగపడుతుందని కూడా అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మీకు కామాక్షి దేవి వ్రతం గురించి ఏమన్నా వివరాలు తెలియాలి అని అనుకున్నా కానీ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా తెలియజేస్తాను. నాకు తెలిసిన విషయాలు, నేను ఆచరించే విధానం అయితే మీకు ప్రతి వారము ఏదో ఒక రూపంలో షేర్ చేస్తూనే ఉన్నానండి. తప్పకుండా చూడండి, చూసి మీరు కూడా అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సో ఇదండి కార్తీక మాసం అయిపోయిన తర్వాత మార్గశిర మాసంలో పోలీస్ వర్గం పోలీ పాడ్యం ఈరోజు నేను చేసుకున్న పూజా వీడియో. ఇంకా మార్గశిర మాసంలో మొదటి శుక్రవారం లక్ష్మీదేవి పూజ, ఇంకా కామాక్షిదేవి వ్రతం పదిహేనో వారం పూజ అనమాట. ఇంకా ఈ కార్తీక మాసంలో మనకి నాలుగు సోమవారాలు వచ్చాయి కదండి. నాలుగు సోమవారాలు చక్కగా స్వామిని పూజించుకునే అనుగ్రహం స్వామివారు ప్రసాదించారు. ఇంకా పదహారు సోమవారాల వ్రతం కూడా నేను కార్తీక మాసంలోనే కంప్లీట్ చేసుకున్నాను. అసలు భలే అనిపించింది అనమాట నాకు. సోమవారాలు అయితే అసలు ఎక్కువగా ఆటంకాలు రాలేదు, చక్కగా స్వామివారిని పూజించుకున్నాను. శుక్రవారాలు మాత్రం ఒక రెండు వారాలు కొంచెం ఇబ్బంది వచ్చింది, అందుకనేసి కొంచెం లేట్ అయిందనమాట. అసలు మొదలు పెట్టింది అయితే కామాక్షి దేవి వ్రతమే ముందు నేను స్టార్ట్ చేసుకున్నాను. తర్వాత అనుకోకుండా అమ్మవారిని పూజ చేస్తున్నాను కదా, స్వామిని కూడా పూజించుకుందాము అని అనిపించి అప్పటికప్పుడు నేను అనుకుని మొదలుపెట్టి చేసుకున్నాను అనమాట. ఆషాఢ మాసంలో మొదలు పెడతాం కదా, పౌర్ణమి తర్వాతే నేను స్టార్ట్ చేసుకున్నానండి. ఇది రెండోసారి నేను చేసుకున్నాను. కామాక్షి దేవి వ్రతమైన శివయ్యది సోమవారాలు పూజించుకునే పూజ అయినా కానీ రెండోసారి చేసుకుంటున్నాను అనమాట.
సో ఇదండి పోలి పాడ్యమి. ఇంకా మార్గశిర మాసంలో మొదటి శుక్రవారం, ఇంకా పన్నెండు పదిహేనో వారం కామాక్షి దేవి వ్రతం పూజ అనమాట. సో వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమస్తే.